అంబానీ కుటుంబంలో పెళ్లి జరిగిందంటే అది వేల కోట్ల రూపాయలతోనే సంబంధం ఉంటుంది. ముఖ్యంగా 5,000 కోట్లు, 6,000 కోట్లు ఈ రకంగా ఉంటుందన్నమాట. ఇక విషయంలోకి వచ్చినట్టయితే అంబానీ ఎంత విలాసవంతమైన జీవితం గడుపుతాడో మాటల్లో చెప్పలేం. ఇక ఈ పెళ్లి సందర్భంగా అంటే అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ పెళ్లి సందర్భంగా ఏకంగా వాళ్ళ పని వాళ్ళ జీతాన్ని అమాంతం పెంచేశాడు ముఖేష్ అంబానీ. ముఖ్యంగా అక్కడ దాదాపుగా అంటే యాంటిల్లాలో నీతా అంబానీ, ముఖేష్ అంబానీ ఇద్దరు కలిసి వాళ్ళ ఇంట్లో పనిచేసే పని వాళ్ళ జీతాన్ని అమాంతం పెంచేశారు. దాదాపుగా యాంటిల్లాలో 180 మంది పని వాళ్ళు పనిచేస్తుంటారు. అయితే ఈ పని వాళ్ళలో మళ్ళీ first grade, second grade, third grade పని వాళ్ళు ఉంటారనమాట. అంటే కొంతమంది అంబానీ పర్సనల్ బెడ్రూమ్స్, కిచెన్తో పాటుగా దేవుడి గదిని క్లీన్ చేసే వాళ్ళు ఉంటే, మరికొంతమంది బయట వరండా మరియు గెస్ట్ రూమ్స్, ఇంకా కొన్ని వేరే వేరే ప్రాంతాలు అంటే యాంటిల్లాలో 3 భాగాలుగా విభజించి ఆ 180 మందిని ఉన్న పని వాళ్ళని డివైడ్ చేస్తారనమాట. అయితే మొన్నటి వరకు కూడా ఒక్కొక్కళ్ళ జీతం మినిమం అంటే ఎటువంటి పని వాళ్ళైనా వాళ్ళ ఇంట్లో పని కోసం అడుగు పెడితే వాళ్ళకి నెలకి 2 లక్షల రూపాయలు ఉండేవి. అలాగే వాళ్ళ యొక్క పనితనం, ఎక్స్పీరియన్స్, వాళ్ళ ప్రయారిటీ అంటే ఏ గది శుభ్రం చేస్తున్నారు, ఏ పని చేస్తున్నారు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని దాన్ని బేస్ చేసుకుని వాళ్ళ శాలరీ అనేది పెరిగిపోతుంటుంది. అంటే మ్యాక్సిమం 5 lakhs పై వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. అయితే 5 lakhs కన్నా మించి అక్కడ పనిచేసే వాళ్ళలో కూడా కొంతమంది పని వాళ్ళు ఉన్నారు. కానీ ఓవరాల్గా వాళ్ళ ఒక్క జీతాలు 2 లక్షల నుంచి 5 లక్షల మధ్యలో ఉంటాయి. కానీ ఎప్పుడైతే అనంత్ అంబానీ అలాగే రాధికా మర్చెంట్ పెళ్లి జరిగిందో ఆ వివాహానికి పని వాళ్ళందరూ చాలా బాగా కష్టపడ్డారని వాళ్ళకు ఒక నెల బోనస్తో పాటుగా ఏకంగా ఒక్కొక్కళ్ళకి 30,000 రూపాయల శాలరీని అమాంతం నెల రోజులకి పెంచేశాడట. అయితే ఈ మా వార్త విన్న అంబానీ కుటుంబ సభ్యులు అలాగే అంబానీ ఇంట్లో పనిచేసే పని వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారట. ఇదంతా కూడా రాధిక, అనంత్ ఇద్దరు కలిసి తీసుకున్న నిర్ణయం అట. దీన్ని నైతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది.